అండి చైనా గురకలు ఇలా పసుపును సాల్ట్ వేసుకుని, సాల్ట్ అయినా గల్లుప్పు అయినా ఏదైనా వేసుకుని ఇలా కలుపుకుంటేనండి నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇలా కలిపి వేసుకుని కడిగేసుకోవాలి. నీసు వాసన అయితే అస్సలు ఉండదు. చేప చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కడిగే విధానంలో కూడా ఉంటుందండి. ఇలా కలిపేసుకున్నాక వాటర్ పోసుకుని క్లీన్ చేసుకుంటామే మనము. స్పూన్లు కారం కూడా వేస్తున్నాను. నేను పచ్చిమిరపకాయల్లో ఎప్పుడు చెప్పినట్టే చేపల పులుసుల్లో ఎక్కువ వేస్తాను, అందుకే కారం 4 స్పూన్లు వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసేస్తున్నాను. మన ఇంట్లో గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకోవచ్చు, నా దగ్గర గల్లుప్పు లేదు, సాల్ట్ వేస్తున్నాను. గల్లుప్పు వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం వేస్తున్నాను. నేను ఉల్లిపాయ వేగేటప్పుడు ఎక్కువ వేస్తాను నూనె, అందుకే దీంట్లో కొంచెం వేస్తున్నాను కలిపేటప్పుడు. మనం ఇప్పుడు చేత్తో ఇలా కలిపేసుకోవాలి. కలిపేస్తున్నాను. పేస్ట్ కూడా వేసేసాను. ఇలా ఉప్పు కారం అల్లం పేస్ట్ ఇలా వేయడం వల్ల చేపకి బాగా కారం పట్టదండి. ఇలా కూడా మనం ఇలా కూడా వండొచ్చు చేపల కూర. చేపల కూర ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక అందులో ఆయిల్ వేసుకున్నాం కండి, ఇందులో తగినంత వేసుకుందాము. ఉల్లిపాయ వేసుకుంటామే. నేను 4 ఉల్లిపాయలు కోసానండి, సన్నగా కోసాను. కూడా వేసేసుకుందాము. నేను ఎప్పుడు చేపల పులుసులో చెప్పిందేగా, ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తాను. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. దోరగా వేపేసుకుంటామే. ఉల్లిపాయని ఎర్రగా వచ్చేటట్టు లైట్గా సిమ్లో పెట్టేసి వేపేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఇలా వేపేస్తున్నాను. నేను ఇలా చైనా గురకలను కలిపేసి పెట్టానండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది, మనం ఇప్పుడు వేసేసుకుందాం. ఇందులోకి ఇలా పెట్టేసుకుందాం, వేసేస్తున్నాను. చేప ముక్కలు వేసేసినాక ఇలా లైట్గా కలిపేస్తున్నాను. వాటర్ కూడా ఇందాక మిగిలినట్లో లైట్గా తరిమేసేసుకుని ఇలా కలిపేసుకుని వాటర్ కూడా వేసేసుకుంటామే. సిమ్లో పెట్టేసి ఇలా పక్కకు జరుపుకుంటామే. వేసి మనం ఐలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటామే. చింతపండు గంట ముందే నానబెట్టేసానండి గుజ్జు రావడానికి చేపల పులుసు. ఈ చింతపండు పులుసు ఇలా పిండి వేసుకుని గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేసేస్తున్నాను ఇందులోకి. మేము పులుపు ఎక్కువ తింటామండి చేపల పులుసులో, అందుకే మేము ఇలా ఎక్కువ వేస్తున్నాను. మీకు సరిపడా వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. చేపల పులుసు ఇలా ఉడికేటప్పుడు అండి ఇగో ఫిష్ మసాలా వేసుకోవాలి. ఫిష్ మసాలా వేస్తున్నాను. ఫిష్ మసాలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఉడికేటప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుంటామే. కొత్తిమీర వేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడికేటప్పుడు కొత్తిమీర వేసానండి.
కాసేపు అయినా ఒక 5 మినిట్స్లో దించేసుకుందాము. రెడీ అయిపోయింది చేపల పులుసు. దీన్ని ఇగురు కూడా వేస్తాము, పులుసు కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ కొంచెం నా చైనా గురకలు చాలా ముదిరి కాబట్టి పులుసు పెట్టానండి. చాలా మంది వీటిని ఎగిరేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. చైనా గురకలు పులుసు రెడీ అయిపోయిందండి. ఒక చేపతో పులుసు పెట్టానండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. నేను చేసే పద్ధతి ఫాలో అవుతే చేపల కర్రీ చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.